Beetroot సహజంగానే ఎక్కువ పోషకాలు నిండి ఉండినటువంటి కూరగాయలలో. అయితే దీనిని డైరెక్ట్గా కట్ చేసుకొని తినొచ్చు, లేదా అంటే జ్యూస్గా అయినా తీసుకోవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా బెటర్. ఎందుకంటే బీట్రూట్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఎస్పెషల్లీ లేడీస్ అయితే ఒక కప్పు బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల ఆరోగ్యంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటో తెలుసా? హిమోగ్లోబిన్ పెరుగుతుంది, దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెస్ట్. రక్త ప్రసారణ కూడా చాలా మెరుగుదల అని చెప్పొచ్చు. చర్మం మెరుగుపడుతుంది, జుట్టు రాలడాన్ని అరికడుతుంది. ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి ఆడవాళ్ళైతే శిశువుల అభివృద్ధికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కడుపుబ్బరం, మలబద్ధకం ఇటువంటి సమస్యలు కూడా ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం అని చెప్పొచ్చు. ఇంకా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, పీరియడ్స్ అప్పుడు కూడా వచ్చే స్టొమక్ పెయిన్ ఉంటుంది కదా, వాళ్ళు ఆ పెయిన్ తగ్గడానికి కూడా ఇది చాలా సహాయపడుతుందండి. బరువు తగ్గడానికి కూడా ఇది ఎంతో ఉపయోగం. ఎందుకు అంటే ఇందులో లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి. సో మీ డైట్లో రోజు కూడా ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తీసుకోండి. Be healthy forever.